ఎప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన, మళ్ళీ మళ్ళీ మనతో మనం చెప్పుకోవాల్సిన మాట, నేను సృష్టికర్తను. ఈ సృష్టికర్త యొక్క సృష్టి కొన్ని సూత్రాల మీద ఆధారపడి ఉంటది. ఇన్ని రోజులుగా మనం ఆ సూత్రాలన్నీ చెప్పుకుంటున్నాం. మళ్ళీ పత్రిసారి మాట ఒకటి గుర్తు చేస్తాను మీకు. We have to become spiritual scientist. నేను దేవుని నమ్ముతున్నాను, నాకు గురువు మీద నమ్మకం ఉంది, గురువు మీద గురి ఉంది, ఇంకొకరిని నమ్ముతాను, నాకు విశ్వాసము. ఈ మాటలు చెప్పే వాళ్ళు సైంటిస్టులు గారు. వాళ్ళు నమ్మరు, వాళ్ళు గుడ్డిగా ఏ మాట మాట్లాడరు, వాళ్ళు అన్నీ వింటారు, ప్రయోగం చేస్తారు, వచ్చిన రిజల్ట్స్ అన్నీ రాసుకుంటారు, మళ్ళీ ప్రయోగం చేస్తారు. అలా ప్రయోగం చేస్తూ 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 దాంట్లో ఉన్న విషయాలన్నిటినీ పరిశోధించి తెలుసుకుంటారు స్వయంగా. వాళ్ళను మనము సైంటిస్టులు, శాస్త్రజ్ఞులు. శాస్త్రజ్ఞులు అంటే శాస్త్రంలో అగ్నులు అంటే ఉన్నతమైన వాళ్ళు, శాస్త్రాన్ని అవపోసన పట్టిన వాళ్ళు. పత్రిజీ మనల్ని ఏం కోరుకుంటున్నాడు అంటే, నాకు ధ్యానం మీద నమ్మకం ఉంది అంటే పత్రిజీకి నచ్చదు. నీకు ధ్యానం అర్థం కాలేదని అర్థం. ధ్యానం వల్ల నాకు లాభాలు ఎన్నో నేను చూశాను సార్ అంటే అది కరెక్ట్. సో ఆయన ఏమంటున్నాడు అంటే, స్పిరిచువల్ సైంటిస్టులుగా అండి మీరు. స్పిరిచువల్ సైంటిస్ట్. ఒక సైంటిస్టు సాధ్యం కాదు అన్నాడు, ఇది లేదు అసంభవము అన్నాడు, దీన్ని నేను నమ్ముతున్నాను అన్నాడు. వింటాడు ఫస్ట్. మీరు చెప్పినవి, అందరూ చెప్పినవి శ్రద్ధగా చిన్న పిల్లోడిలాగా అమాయకుడిగా రాసుకుంటాడు. ఫస్టే అడ్డు అడ్డుపుల్ల వేయడు, అడ్డుకట్ట వేయడు. మనందరికీ ఘర్షణ అలవాటు బాగా. మన పరిధిలో లేనిది కొత్తది ఏదొచ్చినా ఇమ్మీడియట్గా తోసిపుచ్చడం అలవాటు మనకు. ఘర్షణ అలవాటు బాగా. మన పరిధిలో లేనిది కొత్తది ఏదొచ్చినా ఇమ్మీడియట్గా తోసిపుచ్చడం అలవాటు మనకు.
మనం నిరంతరము దేంట్లో ఉంటామంటే ఫైటింగ్ చేస్తూ ఉంటాము. మనకు నచ్చని విషయాలతోన, మనకు తెలియని అంశాలతోన, రెండు ఉన్నాయి విషయాలు. ఫియర్ ఆఫ్ అన్నోన్ అంటే తెలియని దాని గురించి మనకు ఎప్పుడూ భయం ఉంటుంది కాబట్టి తెలియని దాన్ని మన జీవితంలోకి రానియం, కొత్త దాన్ని రానియము, ఫైటింగ్ చేస్తూ ఉంటాము. రెండోది, మీకు ఇష్టం లేని వాటిని కూడా మీరు ఒప్పుకోరు, సత్యమైనా సరే. మిమ్మల్ని మీరు సమర్థించుకుంటారు, మనల్ని మనం సమర్థించుకుంటాం, జస్టిఫికేషన్ అంటాం దీన్ని. ఈ రెండు మన జీవితంలో మనల్ని మన ఇంట్లోనే బంధింపజేసి ఉంచుతాయి. బాగా అర్థం చేసుకుందాం. మన తప్పును, మన చేతకానితనాన్ని, మన సోమరితనాన్ని, మన ప్రతి విషయాన్ని, మన యొక్క లేమితనానికి మనం ఒక కారణాన్ని వెతుక్కొని, అవును సార్ నాకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, నాకు ఎన్నో కష్టాలు ఉన్నాయి, అందుకే నేను ఇది చేయలేకపోయాను. దీన్ని ఏమంటామంటే సమర్థించుకోవడం, మిమ్మల్ని మీరు సమర్థించుకోవడం. ఒక వ్యక్తి సంకల్ప శాస్త్రంలో మాస్టర్ కావాలంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు సమర్థించుకోకండి. అలాగని మీ తప్పుని ఎవరి ముందరలో ఒప్పుకొని కాళ్ళ ముందర పడి నన్ను క్షమించు అనాల్సిన అవసరం లేదు. తప్పు, ఇది కరెక్ట్ కాదు, అప్పుడు ఎలా అనుకున్నాను, అప్పుడున్న జ్ఞానం ప్రకారం అలా అనుకున్నాను, ఇప్పుడు నాకు రియలైజేషన్ వచ్చింది,